medaram sammakka saralamma జాతరకు ఘనంగా ప్రభుత్వం తరపున ఏర్పాట్లు చేస్తున్నట్లు గిరిజన శాఖ మంత్రి సీతక్క తెలిపారు. medaram sammakka saralamma jatara వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని పలు శాఖల అధికారులకు గిరిజన శాఖ మంత్రి సీతక్క ఆదేశించారు. sammakka saralamma jatara పనులను మంత్రి సీతక్క పలు అధికారులతో కలిసి పరిశీలించారు. పనుల్లో కాంట్రాక్టర్లు అలసత్వం వహిస్తే బ్లాక్ లిస్టులో పెడతానని ఆమె హెచ్చరించారు. పనులు వేగవంతం చేయాలని, జాతరకొచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు.
ఇంకా ప్యాలెస్ స్టేట్ వాళ్ళు నల్లపు తాడ్వాయి నుంచి స్టార్ట్ చేస్తున్నారు. ఎన్హెచ్ వాళ్ళు ఆర్చ్ నుండి ఏదైతే చిన్న చిన్న స్పెషల్ రిపేర్స్ ఉందో అవి అన్ని టేకప్ చేస్తున్నారు.
వెళ్ళేటప్పుడు ఇట్లా వెళ్ళి
అది కూడా చూపెట్టాం.
బ్రిడ్జ్ స్టార్ట్ అయింది.
బ్రిడ్జ్ అదే మ్యామ్, ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య మీరు చూస్తున్నారు మ్యామ్, ఒక కృష్ణ ఏం బాబు
వంట చేసుకోవడానికి వాటికి వీటికి వాటికి అదేమన్నా అవుతుందేమో చూడండి.
తప్పకుండా చూడాలి.
అంటే ఈ- ఈ బ్రిడ్జ్కి ఏం లేదు మనకి. ఇది కాదు, ఇది కాదు. సిల్క్ అండ్ వాళ్ళందరూ ఒకటేనా?
మ్యామ్ ఆర్డబ్ల్యూఎస్ మా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు
అండ్ బ్యాగ్సా ఓన్లీ? ఎన్ని ఎన్ని ప్లేస్లలో?
ట్వంటీ సిక్స్
దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏమైనా ఉంటే బాగుండు. కోట్ల కోట్ల ఇసుక.
సగం మొత్తం కొలాప్స్ అప్పుడు మ్యామ్ ఈ సీజన్ అంటే అన్ని అయిన వాళ్ళు తప్పకుండా ఈ జాతర అయిపోయిన తర్వాత మీరు వాటికి కొంత కొంత మెల్లగా మేడం ఏదైతే బిట్స్ బిట్స్గా స్టార్ట్ చేయాలి.
ఒకటేసారి ట్వెల్వ్ అంటే రోడ్స్ అంటే ఇబ్బంది.